హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొబ్బరి హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా అలాగే ఎవరైనా చేసుకునేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పుని వేసుకోవాలి. ఈ పెసరపప్పుని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పుని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరో మిక్సీ జార్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరిని నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిలో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఈ కొబ్బరి ఈ బెల్లము సరిగా మిక్సీ జార్లో బ్లెండ్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇందులో ఒక పావు కప్పు వరకు జీడిపప్పుని వేయించుకోండి లో ఫ్లేమ్లో. ఇలా వేయించుకున్న ఈ జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే నెయ్యిలో గ్రైండ్ చేసుకున్న కొబ్బరి బెల్లాన్ని వేసుకోండి. ఈ కొబ్బరి ఈ బెల్లము నెయ్యిలో మొత్తము మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పౌడర్ని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, పావు కప్పు వరకు పాలను వేసుకోండి. నేను ఇక్కడ పచ్చి పాలనే తీసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఈ బెల్లము ఈ కొబ్బరి ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. మనం తినేటప్పుడు ఈ పచ్చి కొబ్బరి పచ్చిగా తగులుతూ ఉండకూడదు, మెత్తగా తగులుతూ ఉండాలి. ఆ స్టేజ్కి వచ్చేంత వరకు ఈ కొబ్బరి బెల్లాన్ని కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు కలిపిన తర్వాత ఇలా బటర్ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బటర్ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ని డైరెక్ట్గా కప్లో వేసుకొని స్పూన్తో తినచ్చు. లేదు అంటే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని ఈ బటర్ పేపర్లో ఈ స్వీట్ని వేసుకొని ఈ పేపర్తోనే ఫోర్ సైడ్స్ ఈవెన్గా వచ్చేలాగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటే స్క్వేర్ షేప్లో వస్తుంది ఈవెన్గా. ఇలా వచ్చిన దాంట్లో పైన పైన జీడిపప్పును పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఈ బటర్ పేపర్తోనే కాకుండా అరిటాకులో కూడా సేమ్ ఇలానే పెట్టుకొని చేసుకోవచ్చు. అరిటాకులో ఇంకా మంచి టేస్ట్ వస్తుంది.
అలాగే మీ దగ్గర బటర్ పేపరు, అరిటాకు లేదు అనుకున్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ప్లేట్లో కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ బటర్ పేపర్తో చూపిస్తున్నాను. ఈ బటర్ పేపర్తో ఫోర్ సైడ్స్ ఈవెన్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని, అలాగే స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. పైన గార్నిష్ కోసం వేయించుకున్న జీడిపప్పును పెట్టుకొని కట్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే కొబ్బరి వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. కొబ్బరి తినడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. అలాగే పిల్లలకి బ్రెయిన్ షార్ప్నెస్ అనేది పెరుగుతుంది ఈ కొబ్బరి తినడం వల్ల. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.